Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల. ఈరోజు మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో vlog ఏంటంటే, ఉల్లగడ్డతో నిహారిక పిట్టు చేస్తుంది ఫ్రెండ్స్. సపరేట్గా ఈ వీడియోలో ఆ పిట్టు గురించే టోటల్ కంటెంట్ అయితే. ఇప్పుడు ఉత్త పిట్టేనా లేకపోతే ఇంకేమన్నా కూర కానీ పచ్చడి కానీ చేస్తున్నావు నిహారిక అందులోకి?
ఎండు మిరపకాయల పచ్చడి బావా. ఎండు మిరపకాయల పచ్చడి, ఉల్లగడ్డ పిట్టు.
ఫ్రెండ్స్, ఎండుమిరపకాయల పచ్చడి అంట. దాంట్లోకి బాగుంటుంది, పచ్చిమిరపకాయల పచ్చళ్ళలోకి బాగుంటుంది, రసంలోకి, పప్పులుసులోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఉల్లగడ్డ పిట్టు ఎలా చేయాలి ఏంటి అనేది ఫస్ట్ నిహారికకు కూడా తెలియదు. మా అమ్మగారి దగ్గర నుంచి నేర్చుకొని ఆ పిట్టు ఇప్పుడు ఎలా చేయాలి అనేది మీకు ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తుంది ఫ్రెండ్స్, చూడండి. ఒకవేళ మీకు తెలియకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. అది కూడా పైన పై భాగం కింద భాగం బాగా మాడబెట్టినట్టు అనిపిస్తుంది మనకి, కానీ అట్లా కొద్దిగా మాడబెడితేనే తినేదానికి ఆ టేస్ట్ చాలా బాగుంటుంది ఆ పిట్టు అనేది. చిన్నప్పుడు మా అమ్మ చేసి పెడుతుంటే నేను ఎక్కువ రసంలోకి పప్పులుసులోకి చేసేదన్నమాట అమ్మ. నాకు చాలా చాలా ఇష్టమైన ఐటెం ఇది, ఉల్లగడ్డ పిట్టు అనేది. అదేవిధంగా సన్నగా తరిగి నిహారిక మామూలుగా చేసేదన్నమాట, ఫ్రై లాగా నంచుకో తినేదానికి. నేను ఇట్లా కాదు నిహారిక, ఆ ఉల్లగడ్డల్ని ఉడకబెట్టేసి వాటి పై పొక్కు తీసేసి తర్వాత బాగా చేతులతో పిసికేసి అప్పుడు అమ్మ చేస్తున్నాను చూసావా, ఆ విధంగా చేయన్న తర్వాత చేసింది. పిల్లలు కూడా చాలా బాగుంది, అట్లా సన్నగా తరిగి చేసిన ఫ్రై తిన్నారు, ఇట్లాగా పిట్టు చేసి చేసింది తిన్నారు. కానీ ఎక్కువగా ఇష్టపడింది పిల్లల మటుకు ఈ ఇట్లా పిట్టు చేసింది ఇష్టపడ్డారనమాట. ఎనీవే, ఇప్పుడు ఈ ఉల్లగడ్డ పిట్టు అప్పుడు మా అమ్మవారి కాలంలో, మీ అమ్మమ్మ వాళ్ళ కాలంలో కూడా, తాతల కాలం అవ్వల కాలంలో కూడా ఇదే విధంగా చేసేవాళ్ళు ఫ్రెండ్స్. ఒకసారి అయితే మీకు నచ్చితే ఇది ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అందుకోసం ముందుగా అయితే అరకిలో ఉల్లగడ్డలు తెచ్చుకుంది. ఇప్పుడు ఇవి బాగా నీట్గా వేరే నీళ్ళు కడుక్కొని మళ్ళీ ఇందులో వాటర్ పోసుకొని ఇవి బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికిద్దాము. తర్వాత ఏం చేయాలనేది చూద్దాం. ఏ ఇంకా ఉల్లగడ్డలు ఉడకలా?
అయిపోవచ్చింది బావా. పొయ్యి ఊరి ఊరికి ఆరిపోతుంది, గాలి కొడతల్లా.
రాత్రి వర్షం పడే దాని తగ్గట్టు ఇప్పుడు తడిచే కదా మండుతుంది అయినా కూడా.
అయినా కూడా మండుతుంది, కానీ పొయ్యి కాడ కూర్చొని ఉంది.
ఈ బీరకాయ చెట్టుకి బీరకాయలు ఎప్పుడు కాస్తాయో, మేము ఎప్పుడు తింటామో ఫ్రెండ్స్. ఇట్లా కాయలు వస్తున్నాయి కానీ మళ్ళీ వాడిపోతున్నాయి, ఎందుకో అర్థం కాల.
బీరకాయలు ఎందుకు కాయలేదు? కాస్తుంది, కాకపోతే అల్లుడం లేదు, అల్లుకునే విధానం లేదు, దానివల్ల వచ్చిన కాయలన్నీ అల్లుకో అల్లుకోవట్లేదు చూడు.
పైన కూడా ఉన్నాయి కదా, అల్లుకొని ఉన్నాయి.
ఇదిగో కింద వేసింది ఒక కాయ, రౌండ్ కాయ ముదిరిపోయింది. ఆ కాయ చూసావా?
ఈ కాయ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో,
గిటక మారిపోయింది.
ముదిరిపోయింది ఇది. అవును, ఇంకో చిన్నగా తెస్తుంది.
కాపు మటుకు భలే కాసింది కానీ ఒక్క కాయ నిలబట్ల అన్నీ ఎండిపోతున్నాయి.
పైన అల్లు కొంచెం
ఆ పక్క కాయ వేసినా కూడా అట్టే ఉంది, అంత బీరకాయ కాసింది ఎండిపోయింది.
సరే కానీ అయితే వంట వేసి తొందరగా కొడుకుని.
ఆ మామిడి చెట్లు ఎప్పుడు వేయాలా?
ఏ వీళ్ళు ముట్లు తిని కాయలు, మామిడికాయలు, ఆ ముట్లు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అరటి చెట్టు మొదట్లో వేశారు. ఇవన్నీ బతికిపోయినాయి, మొలకలు వచ్చేసాయి అన్నీ. ఇవన్నీ ఇంకా ఎక్కడ నాడుతుందో.
ఈ మామిడి చెట్టు పక్కన ఎప్పుడు వేయాలి? ఆ చెట్టు ఎప్పుడు పెద్ద అవ్వాలి? మళ్ళీ ఆ చెట్టు కాయలు ఎప్పుడు తినాలి?
ఇవి తినేటప్పుడు ఆ మామిడి పళ్ళు టేస్ట్ భలే ఉన్నాయని చెప్పేసి ఆ ముట్లు తీసి పక్కనేసారు. వచ్చేసినాయి ఈ వర్షాకాలానికి.
ఒకరిక్కడ వేయకూడదు, చాలా ఉన్నాయి, ఇంకా వస్తా ఉన్నాయి చిన్న చిన్నవి.
అవునవునులే
మొత్తం 18 విత్తనాలు ఎన్నో చాలా ఉన్నాయి విత్తనాలు.
ఫ్రెండ్స్, ఉల్లగడ్డలు అయితే ఉడకడం అయిపోయింది, వాటిపైన పొక్కు కూడా తీయడం కూడా అయిపోయింది. ఇప్పుడు నిహారిక ఈ ఉడికిన ఉల్లగడ్డలని నీట్గా పొక్కు తీసేసుకొని మెత్తగా పిసుక్కుంటా ఉంది. మరీ మెత్తగా కాదు, అట్లా మనం పట్టుకోగానే మామూలు మెత్తబడిపోతాయి కదా, అట్లా పొడి పొడిగా ఈ ఉల్లగడ్డలన్నీ అట్లా పొడి పొడి చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది చూద్దాం. ఎవరు వెనక
వాళ్ళే రాని రా
తోడుగా కూర్చోండి ఇక్కడ. రాణి రాజు మేత బాగా తినేసి.
ఎర్రగడ్డలు వేసాను, తిన్న మురుగు తిన్నాయి, పర్వాదు కాడ పెట్టేసి మళ్ళీ తింటాయి.
చైతన్యకి తనుజకి పిట్టు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఫస్ట్ నేను చెప్పినప్పుడు అంతకుముందాక నిహారిక ఏంటంటే కట్ చేసి ఫ్రై చేస్తుండేది.
ఈ
ఇటు ప్రాసెస్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది, కానీ ఇలా చేసుకుంటే మటుకు టేస్ట్ అదిరిపోద్ది.
పప్పుచారులోకి, రసంలోకి మామూలుగా అచ్చంగా ఈ ఫ్రైని కలుపుకొని అన్నంలో తినేదానికి కూడా చాలా బాగుంటుంది.
ఉత్తన్నంలో కలుపుకుని తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంది నిహారిక?
పచ్చిమిర్చి, ఎర్రగడ్డ అన్నీ కట్ చేసేసుకుంటే సరిపోతుంది.
సరే, ఇప్పుడు మనం తీసుకున్న అరకిలో ఉల్లగడ్డలోకి 6 పచ్చిమిర్చి, 2 కరివేపాకు రెమ్మలు, ఒక ఎర్రగడ్డ. ఇక్కడ కొత్తిమీర అయితే చిక్కలేదు ఫ్రెండ్స్, ఒకవేళ కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఎర్రగడ్డ పచ్చిమిర్చి వచ్చేసి అరకిలో ఉల్లగడ్డలోకి అనమాట. ఇవి సన్నగా కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లగడ్డ పిట్టు తయారీ విధానం చూసేద్దాం. కళాయి అయితే పొయ్యి మీద పెట్టేసింది. అందులో 3 స్పూన్లు ఆయిల్ పోసుకుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత స్టార్టింగ్ ఏం వేయాలి నిహారిక?
తిరుమాత గింజలు బావా, ఇంకా ఆయిల్ వేడెక్కలేదులే.
ఓకే ఓకే. ఇదిగోండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి ఎర్రగడ్డ కూడా కట్ చేసుకుని సన్నగా, ఉల్లగడ్డ పిట్టు కూడా పక్కన పెట్టుకుంది. ఈ ఎర్రగడ్డ పక్కన ఏంది?
పచ్చడికి.
పచ్చడికి. Okay okay.
పచ్చడికి.
ఎండుమిరపకాయల పచ్చడికి ఫ్రెండ్స్, అది కూడా రెడీ చేసుకుంటుంది. చైతన్య రాలేదు ఇంటికి.
స్కూల్లో తినేస్తుంటుంది. బాగుంటే తింటది, బాగా లేకపోతే ఆహా ఊహు అంటుంటది. ఇంకా
ఆయిల్ అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు అందులో తిరగమాత గింజలు ఒక స్పూన్ వేస్తుంది. అందులో పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఉంటాయన్నమాట. అదేవిధంగా సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎర్రగడ్డ కూడా వేస్తుంది.
కరివేపాకు కూడా.
మూడు. ఓకే. నేను చెప్పడం అని కాదు ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ఒకసారి ఈ ఉల్లగడ్డ పిట్టు ట్రై చేయండి.
ఇందులోనే అర టీ స్పూన్ పసుపు.
ఓకే.
ఇప్పుడు లైట్గా దోరగా వచ్చిందాక ఏం చేసుకోవాలి.
ఫ్రెండ్స్, పచ్చిమిర్చి ఎర్రగడ్డ అయితే దోరగా వచ్చేసినాయి. ఇప్పుడు మనం మెత్తగా పిసుకు పెట్టుకున్న ఉల్లగడ్డ కూడా వేసేద్దాం. కొద్దిగా అంటే ఒక స్పూన్ కానీ లేదా దానికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. అది కలుపుతుంటేనే స్మెల్ వేరే విధంగా ఉంది ఫ్రెండ్స్. బాగా పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, కరివేపాకు బాగా దాంట్లో కలిసిపోయే విధంగా కలుపుకొని, ఆ విధంగా మళ్ళీ పిట్టినంత దగ్గర చేసి పెట్టుకొని పెనం కింద లైట్గా మంట పెట్టుకొని ఫ్రెండ్స్, ఆ పిట్టు అడుగు బాగాన కొద్దిగా దోరగా, ఎర్ర దోరగా వచ్చేంత వరకు మంట పెట్టుకోవాలి. గ్యాస్ మీద అయితే మీరు మంట అనేది మీడియంలో పెట్టుకోండి. పొయ్యి కాబట్టి ఎక్కువ సెగ తగులుతుంది. కొద్దిసేపు ఆ పిట్టు కింద ఎర్రగా దోరగా వచ్చేంత వరకు కింద కొంచెం మంట పెట్టి మళ్ళీ కళాయిలో ఉన్న పిట్టుని తిరిగేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు పైన కింద దోరగా ఎర్రగా బాగా మాడినట్టు, మరీ మాడినట్టు అంటే ఎక్కువ మాడబెట్టడం కాదు, ఎర్రగా దోరగా వచ్చేంత వరకు కింద మంట పెట్టుకొని రెండు పక్కల దోరగా వచ్చేంత వరకు మంట పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఆ విధంగా ఫ్రెండ్స్ చూడండి, మీకు క్లోజ్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఈ మాత్రం ఎరుపుడాలుగా వస్తే ఇప్పుడు మనం పైన భాగాన్ని కిందకి తిరిగేసింది కదా, ఆ భాగం కూడా ఇదే విధంగా వస్తుంది. మామూలుగా ఉండదు ఫ్రెండ్స్ టేస్ట్ మటుకు.
ఆయిల్ కూడా మీరు తీసుకున్న ఉల్లగడ్డకి కరెక్ట్గా చూసుకొని వేసుకోండి ఫ్రెండ్. మరీ ఆయిల్ ఎక్కువైనా కానీ పిట్ అనేది ఇలా రాదు, జావ జావగా వచ్చేస్తుంది.
అవును ఫ్రెండ్స్, ఈ విధంగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్.
అది ఉల్లగడ్డ పిట్టు.
ఇలా చుట్టుపక్కల బాగా దోరగా వచ్చేసిన తర్వాత రెడ్గా తీసి పక్కన పెట్టేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఈ మాత్రం చెక్కు కట్టేటట్టు మనకి అన్నం వండేటప్పుడు అడుగు అంటుంది చూసారా, ఆ విధంగా ఇట్లా దోరగా వాడ్చుకొని తర్వాత ఎండుమిరపకాయల పచ్చళ్ళు వేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. వేడి వేడిగా కమ్మగా ఒక ముద్ద వండుకొని ఈ ఎండుమిరపకాయల పచ్చళ్ళలో ఈ ఉల్లగడ్డ పెట్టి నంచుకొని తింటుంటే స్వర్గమే. చాలే. ఈ పచ్చళ్ళు కొంతమంది టేస్ట్ చూడకుండా ఏం తింటాం లేకపోతే పచ్చడి అనుకుంటారు కానీ ఫ్రెండ్స్, అన్నంలో తొలి ముద్దకి పచ్చడి కానీ తాలింపుతో కానీ తినాలి. ఒక్కసారి టేస్ట్ చూడండి, పచ్చడితో ఒకసారి తిని చూడండి, ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంది. ధనియాలు వంట చేసిన తనే కదా, తనే ఫస్ట్ తినాలి. అలా ఏం కాదు ఫ్రెండ్స్, మామూలుగా నేను తినేటప్పుడు తొలి ముద్ద నిహారిక తింటుంది. ఇప్పుడు నేను మనం ఏం చేసినా, ఎంత కష్టం చేసినా, ఎన్ని పనులు చేసినా ఆ జానెడు పొట్ట నిండేదానికోసమే. ఆ నిండేది కూడా మంచి వంటతో, మనకి ఇష్టమైన వంటని మన కడుపార తినడమే కావాలి ఫ్రెండ్స్. పచ్చడికి ఈ ఉల్లగడ్డ పిట్టుకి కాంబినేషను సూపర్ ఉంది. ఈ అన్నంలో ఉత్తదైనా సరే కలుపుకొని తినేసేయచ్చు. ఈ టేస్ట్ ఒక రకంగా ఉంటుంది, పచ్చళ్ళలో కలుపుకొని తింటే ఒక టేస్ట్ ఉంటుంది. ఈ మూడు కలిసి తింటుంటే ఆహా. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోలో పర్టికులర్గా ఉల్లగడ్డ పిట్టు మా అమ్మగారు ఎలాగ అయితే చేశారో అదే విధంగా నిహారిక చేత చేసి వీడియో చేసాము. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్లో క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు వచ్చేస్తుంది. మీ ఫస్ట్ కామెంట్, ఫస్ట్ లైక్, మీ సపోర్ట్ మాకు తెలియపరచచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home entertainments మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.